నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ఒక్క నిమిషం ప్రార్థన ప్రార్థనా యోధులందరికీ నా అభినందనలు తెలియజేస్తూ విజయనగరం జిల్లా విజయనగర పట్టణం నుంచి ఆర్ మధుసూదన్ రావుని ప్రార్థన చేస్తున్నాను. ఈ యొక్క ప్రార్థన కోఆర్డినేట్ చేస్తున్న శ్రీనివాస్ డేవిడ్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ జనవరి ముప్పయో తారీఖున వారి మామగారు బుచ్చిబాబు గారు మహిమలో ప్రవేశించారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ ఈ దినం అరుణాచల్ ప్రదేశ్ స్టేట్లో కురుంగ్ కుమే జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను. దయగల తండ్రి, కురుంగ్ కుమే జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను. అందులో ఉన్న పద్నాలుగు మండలాలు, ఏడు వందల ముప్పై ఏడు గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను. అంధకారంలో ఉన్నటువంటి ప్రజానికం ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతను పొందుకొని రక్షణ పొందుకోవడానికి తండ్రి కృప చూపించండి దేవా. నాయన మరి ప్రభువా, ఈ యొక్క గ్రామ నాయకులు, స్థానిక నాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రభుత్వ అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి పరిపాలన ప్రజల సంక్షేమం కొరకు నాయన న్యాయపరంగా యథార్థంగా ఉండటానికి మీరు సహాయం చేయండి. లంచగొండితనాలు గ్రామాల్లోంచి పారద్రోలాలని నాయనా తండ్రి దేవా, అధికారులు లంచగొండితనానికి అలవాటు పడకూడదని ప్రార్థన చేస్తున్నాను. దేవా, మీ చిత్తమైతే వారందరూ రక్షణ పొందినట్లుగా మీ ప్రత్యక్షత వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. నాయన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రార్థన చేస్తున్న ప్రార్థనా యోధులందరినీ దీవించండి దేవా, బలపరచండి దేవా. మీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకోమని, మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.